ఇవాళ కేసీఆర్ మళ్ళీ మల్లేష్ భాయ్ లాంటి కొరగాయలు అండకొస్తే ఊదకరలాగా కేసీఆర్ చేతికిస్తే నల్లగొండలో రెండు పార్లమెంట్లు కూడా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాన్ని సరైన పద్ధతిలో వినియోగించుకోవడానికి బీఆర్ఎస్ సైనిక సైన్యం సిద్ధంగా ఉండాలి తప్పకుండా. మరి మంచి మనిషి, బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ
పాలనలో, మన పార్టీ పాలనలో మరి అనేక పథకాల ద్వారా నెలకు ఒక పదివేల రూపాయలు చేనేత కుటుంబానికి అందే విధంగా అటు త్రిఫ్ట్ పథకం కానీ, చేనేత నిధి కానీ, అదేవిధంగా ఎట్లయితే రైతు చనిపోతే రైతు బీమా పథకం ఇచ్చినామో అదేవిధంగా నేతన్న కూడా చేనేతగా మరి నే నేతన్నకు చేయూత బీమా చేనేత బీమా పథకాన్ని కూడా తీసుకొచ్చి మరి అన్ని సబ్బండ వర్ణాలని కళ్ళలో కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వాన్ని పొడగొట్టుకున్నామనే బాధ ఈరోజు ప్రజలలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. మన వైపే చూస్తున్నారు. రేపటి నాడు మీరు వెళ్ళి ఓటు వేయడానికి ఇంటికి పోతే చాలు, వాళ్ళ కడుపులో ఉన్న దుఃఖాన్ని మీతో పంచుకొని మీకు ధైర్యం తెప్పించే పరిస్థితిలో ఈ రోజు ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం కొంచెం కష్టపడి ప్రతి ఓటర్ని కనుక మందలిస్తే ఆ ఓట్లన్నీ కూడా మనకు పడే అవకాశం ఉంది. ఇంతకుముందు చాలా స్పష్టంగా అన్ని విషయాలు మాట్లాడుకున్నాం. అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ, ఇటు మరి బీజేపీ పార్టీ అభ్యర్థి కానీ ఇద్దరు కూడా భయం తెచ్చుకుంది. ఆ భయం తెచ్చుకొని ఏం చేస్తున్నారంటే క్యాడర్ లేని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీజేపీ పార్టీ అభ్యర్థి క్యాడర్ లేదు కాబట్టి ఈరోజు పాత పరిచయాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయాలని, నాయకులను డిస్టర్బ్ చేయాలని చెప్పి కుట్ర పంపుతా ఉన్నాడు. బిడ్డ, నువ్వు పార్టీకి మోసం చేసింది కాక ఈరోజు మమ్మల్ని కూడా మోసం చేయమని చెప్తే మాత్రం బాగుండదు ఖబర్దార్ అని చెప్పి మన మండలంలో ఉన్న నాయకులు చెప్తా ఉన్నారు. ఇంకొక మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా అపోహపడాల్సిన అవసరం లేదు. నేను ఓడినా గెలిచినా రెండు వేల ఒకటి నుంచి జగదీష్ అన్న ఎంబడి, కేసీఆర్ గారు ఎంబడి నడిచిన దాన్ని రేపు భవిష్యత్తులో కూడా నేను ఓడినా మీ ఎంబడే ఉంటా. తప్పకుండా మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి మరి సౌమ్యుడు, మంచి ధైర్యశాలి, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో ఒక మంచి పట్టున్న నాయకుడు రేపు భవిష్యత్తులో కూడా మనకు అండగా ఉంటారు. క్యామ మల్లేష్ గారిని తప్పకుండా మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ కూడా గతంలో మనం అనుకున్నాం కేసీఆర్ చేయండి లేదు, సాయం అందరి గడపలేదు, కాబట్టి అందరూ మనకు ఓటేస్తారని చెప్పి ఒక ధీమాతో ఉన్నాం కాబట్టి ఈరోజు మనం నష్టపోయినాం. ఈరోజు ధీమా కాదు, కసితో పనిచేయాల్సిన అవసరం ఉంది, కసితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఊర్లలో ఈరోజు మనం ఎట్లా
విచిత్రమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇప్పటిదాకా భిక్షమన్న చెప్పిండు, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న మాదిగలకు ఒక సీటు ఇయ్యలే, గౌళ్ళకు ఒక సీటు ఇయ్యలే, గొల్ల కుర్మలకు ఒక సీటు ఇయ్యలే, ఏది ఇవ్వకుండా ఒకటో రెండో నామమాత్రంగా ఇచ్చి ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తే మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో యాభై శాతం ఉన్న బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ పోయిన తర్వాత పన్నెండు పార్లమెంటు సీట్లుంటే ఆరు టికెట్లను బడుగు బలహీన వర్గాలకు ఇచ్చి పార్టీకి పనిచేసిన నాయకులకు ఇచ్చి ఈనాడు రంగంలోకి దిగింది. అదే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ వేరు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఐడియాలజీ వేరు. రాహుల్ గాంధీ గారు అంటారు పారాచూట్ క్యాండిడేట్ల కాంగ్రెస్ పార్టీల స్థానం లేదు అని అంటాడు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇవాళ సగం మంది అభ్యర్థులు వివిధ పార్టీలకెళ్ళి ఎంపీగా ఉండి వాడు మళ్ళీ ఈ పార్టీ ఎంపీగా పోటీ చేస్తూ ఉంటాడు. ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేస్తుండో. అది కాంగ్రెస్ పార్టీని కలుషితం చేసి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తల నోట్లో మట్టి పట్టి రేవంత్ రెడ్డి తన ఎజెండాను అమలు చేస్తా ఉందనే విషయాన్ని నేను మీతో మనం చేస్తాను. ఆ విధంగా అక్కడ జరుగుతుంటే బీఆర్ఎస్ నాయకుడు బడుగు బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తాడు. ఇవాళ నా మీద పోటీ చేసే అటువంటి వ్యక్తి ఏనాడు కాంగ్రెస్ పార్టీలా ఈ ప్రాంతంలో పనిచేయలేదు. ఆ ఢిల్లీలోనో హైదరాబాద్లోనో వచ్చేటువంటి పోయేటువంటి సఫర్యాలు చేసుకుంటా శంషాగిరి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ఇవాళ మరి ఏడు నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీకి ఎంతో మంది పనిచేసినందుకు వాళ్ళకి ఇవ్వకుండా ఆయనకు ప్రైవేటు పనులు చేసే వ్యక్తిని తెచ్చి ఇక్కడ మన మీద రుద్దిండు. కాబట్టి నేను ఈ వేదిక నుండి కాంగ్రెస్ సోదరులను కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక నిజమైన ఒక పార్టీ కార్యకర్తగా దాదాపు నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నా. మరి నాలాంటి కేసీఆర్ గారు, పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు ఆశీర్వదించి టికెట్ ఇస్తే ఆ పార్టీ ఏమో ఆ విధంగా చేస్తుంది. ఇంకొక నాయకుడు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా గెలిచి ఇప్పుడు పార్టీ మళ్ళీ పోయి నరసింహస్వామి యాదిగారు అయోధ్యలో ఉన్న రాముడు యాది వస్తాడు, రామన్ పేరు చెప్పి ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీజేపీ వాళ్ళు చెప్తేనే కాదు రాముడు, మన తాతలు ముత్తాతల నుండి కూడా సీతారాముల కళ్యాణాలు చేస్తా ఉన్నారు, రాముణ్ణి మొక్కుతా ఉన్నారు, తరాల నుండి మొక్కుతా ఉన్నారు. బీజేపీ వాళ్ళకు జెండా ఎజెండా ఏమి లేదు, ప్రజలను మైండ్ గేమ్ ఆడి ఓట్లు అడుక్కోవడానికి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమి చరిత్ర లేదు, ఆయన చరిత్ర నేను అబండాలు వేయడం కాదు, ఆయన చరిత్ర యూట్యూబ్లలో కొడితే ఎవరు పెట్టినా ఇవాళ సోషల్ మీడియా అంత డెవలప్ అయ్యింది ఆయన చరిత్ర.